Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. And last time మీకు ఒక maxi dress అయితే ఆర్డర్ చేశాను మీషోలో అని చూపించాను కదా, అదే ఈ డ్రెస్. నెక్స్ట్ ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో ఇంకొక maxi full length dress అయితే నేను ఆర్డర్ చేశాను. సో అది ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేసేద్దాము. అండ్ ఆల్సో మీకు అది ఎలా ఉంది అనేది చూపించేస్తాను. మీతో పాటు నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. సో ఈసారి వచ్చేసి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను అనమాట. ఇది కూడా same maxi full length dress and printed. And ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి. So blue, sky blue colour అనమాట. సీ గ్రీన్ స్కై బ్లూ కలిసిన కలరు. సో ఇదిగోండి, fit and flare and puff sleeves అయితే వచ్చేసినాయి. అండ్ హాఫ్ స్లీవ్స్, ఇక్కడ పఫ్ స్లీవ్స్ మీరు చూసినట్లయితే హాఫ్ స్లీవ్స్ అనమాట. అండ్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది. లాస్ట్ టైం మనది వీ నెక్ కదా, ఇప్పుడైతే రౌండ్ నెక్ అనమాట. నెక్స్ట్ ఇదిగోండి. సో వెనక మనకి తాళ్ళు కూడా ఇచ్చేసారనమాట, వెనక లూజ్ అయితే మనకి కట్టుకోవడానికి. అండ్ ఇది మొత్తం డ్రెస్ లుక్ అయితే. సో దీనికి వచ్చేసి ప్రింటెడ్ అనమాట, ఫ్లోరల్ డిజైన్ ఇది కూడా. అండ్ ఇది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను వేసుకుని ఎలా ఉంది అనేది. ఇదండి డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది. అయితే ఒకటే అనమాట, మీషోలో ఉన్న డ్రెస్కే అది క్రేప్ అనమాట, సిల్క్ అది, దానికి లైనింగ్ అయితే ఇచ్చారు. ఇది కూడా క్రేపే, బట్ దీనికైతే లైనింగ్ ఇవ్వలేదు. అండ్ ఫ్లోర్ లెంత్ దాకా వచ్చింది. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే పఫ్ స్లీవ్స్ అనమాట, హాఫ్ స్లీవ్స్ ఇక్కడ. సో వెనక తాళ్ళు ఇచ్చారు కదా, మనకి కరెక్ట్గా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి ఇక్కడ ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు నా నడుము దగ్గర. సో డ్రెస్ కలర్ అయితే చాలా బాగుంది అండ్ డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇదండి, దీని కాస్ట్ వచ్చేసి 430 రూపీస్ అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇందాక నేను వేసుకున్న మెరూన్ డ్రెస్ వచ్చేసి మీషోలో ఆర్డర్ చేశాను. అది ఇది రెండు బాగున్నాయి, క్లాత్ డిఫరెన్స్ ఉంది అండ్ రెండు కూడా బాగున్నాయి. అది వచ్చేసి సిల్క్, ఇది వచ్చేసి క్రేప్ అనమాట. అండ్ నెక్స్ట్ మరొక maxi dress కూడా నేను ఆర్డర్ చేశాను, అది కూడా వచ్చాక మీకైతే నేను చూపిస్తాను. So until then, thanks for watching. Bye, see you in the next video.